V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ చేబిఎం కిరణ్ కుమార్ శర్మ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
సమస్త సన్మంగళాని భవంతు, అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తు. చెప్తాను.
అయితే మనకు ఈ కార్తీక మాసంలో వచ్చే ఈ అష్టమి కాలభైరవ అష్టమి అని చెప్పి అంటున్నారు. మరి ఈ కాలభైరవ అష్టమి రోజు మనందరం కూడా ఎటువంటి విధానాలు ఆచరించవచ్చో తెలియజేయండి.
ఒకటి ముఖ్యంగా మనకి శత్రుబాధలు, ఈతి బాధలు, అంటే అప్పుల వల్ల జరిగేటువంటి ఇబ్బందులు ఒకటి. మీరు చాలా మంది చూస్తూనే ఉంటారు. అంటే ఉన్నాయా అని కొన్నిసార్లు ప్రశ్నిస్తారు నన్ను. ఉన్నాయి అని చెప్తాను. ఏమిటండి అవి అంటే చేతబళ్ళు ఉన్నాయా?
ఉన్నాయి ఇప్పటికీ.
ఎస్ ఆఫ్ కోర్స్, ఇప్పటికీ ఉంటాయి, ఎప్పటికీ ఉంటాయి. రావణుడు ఉన్నాడా? రాముడు ఉంటాడు. రాముడు ఉంటాడంటే రాముడు ఉన్నాడని మీరు ఒప్పుకుంటున్నారు కదా, అంటే మనందరూ ఒప్పుకోవాల్సింది రాముడు ఉన్నాడని.
ఉన్నాడంటే ఉన్నాడు.
రాముడు ఉన్నాడు కాబట్టి అయోధ్యలో అంత మంచి బ్రహ్మాండ మనకి దేవాలయం ప్రారంభమైంది. రావణుడు ఉన్నాడు, రాముడు ఉన్నాడు. అంటే చెడు.
అంటే రాముడు ఉన్నాడు అనడానికి ఎన్నెన్నో ఆధారాలు ఉన్నాయి. మరి చేతబళ్ళు ఉన్నాయి అనడానికి ఆధారాలు ఉన్నాయంటారా?
Very good. So ఇక్కడ సమకాలీన కాలంలో చూసుకున్నట్టయితే కొంతమంది రచయితలు, దాని ఎగ్జాంపుల్ చెప్తాను నేను. యండమూరి వీరేంద్రనాథ్ మంచి గొప్ప రచయిత, బ్రహ్మాండమైనటువంటి రచయిత. ఆయన రాసినటువంటి ఒక నవల పేరు చెప్తాను నేను, తులసి దళం. ఇక్కడ మీకు వీలైతే రాత్రిపూట 11ంటికి స్టార్ట్ చేయండి చదవడం. ఒక సింగిల్ లైట్ వేసుకొని చదవండి. ఒక ధైర్యం ఉండి మర్నాడు నాకు ఫోన్ చేసి చెప్పండి, ఇలా ధైర్యంగా ఉన్నా అని చెప్పేసి. అంత బ్రహ్మాండంగా ఉంటుంది ఆ నవల, అసలు అంత బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ నవలలో ఆయన చెప్పాడు, నేను ఒక ప్రాంతానికి వెళ్ళాను, ఇది చూశానని చెప్పాడు, రాశాడు దాంట్లో. ఆయన మెన్షన్ చేశాడు దాంట్లో ప్లేస్తో సహా, బస్తర్ అనే జిల్లాకి వెళ్ళినట్టుగా మెన్షన్ చేశాడు. బస్తర్ అది కూడా చెప్తాను నేను.
ఎక్కడండి?
ఆయనకు వెళ్ళి నేను అక్కడ చూశాను, ఇక్కడ చేసే వాళ్ళని చూశాను నేను, ఇక్కడ నాకే భయం అనిపించింది అని చెప్పేసి ఆ నవల్లో ఒక పేజీలో రాశాడు దాన్ని. సరే, what ever, ఇక్కడ నవల పేరు తులసి దళం.
ఓ, తులసి దళం.
సో అంత మంచి. అంటే రెండవది హిప్నటిజం ఉందని నమ్ముతున్నారుగా. What is the meaning of hypnotism?
ఒక రకంగా మనం వాళ్ళ చేతుల్లో కండిషన్లోకి మనం తీసుకెళ్ళడం.
ఎలా, how can it possible? దేని ప్రూఫ్? అంటే వాళ్ళు ఒక బిల్ల పట్టుకొని ఒక పదముతో, ఒక మాటతో నీ కళ్ళని ఇక్కడే పెట్టు, ఇలాగే చూడు, ఇలాగే చూడు, ఇటే చూస్తున్నావు, నేను చెప్పింది ఉంటున్నావు.
అవును.
Now your age is 21, now your age is 15, now your age 11, ఇప్పుడు నీ విషయాలు చెప్పు, ఎలా ఉంటుంది నీకు, అంతేగా. ఆఫ్టర్ ఆల్ నువ్వు మాట్లాడడానికి ఇది పవర్ ఉంటే, హగుం సశుచి షద్వసురంతరిక్ష సద్ధోతావే దిశ, తన ఒక వైబ్రేషన్ మంత్రానికి ఎంత బలం ఉంటుంది. It's వైబ్రేటిక్ మంత్రాలు, అనుదాత్త ఉదాత్తలు అంటారు వాటిని. ఒక సాగరం యొక్క ప్రవాహం ఎలా వెళ్తుందో అలా వెళ్తాయి అవి. ఆ మంత్రాలకు ఎంత బలం ఉంటుంది. హిరణ్యవర్ణాం హరణీం, ఎలా అక్కడేం చదవాలి? హిరణ్యవర్ణాం హరణీం సువర్ణశ్యాం చంద్రాం హిరణ్మయం అంటే సరిపోద్దిగా. ఇది నకిలీ బాపలు ఉంటారు కదా బయట చదివేటోళ్ళు. ఈ సినిమాలు కొంతమంది విధవలు తీస్తారు సినిమాలు, కొంతమంది బ్రాహ్మణులు పెట్టి మంత్రాలు చదువుతుంటే అపహాస్యం చేసినటువంటి ఆ వ్యక్తులు కూడా ఇప్పటికి నాశనమై ఉంటారు.
అవును. అవును.
అంటే ఎందుకు అనంటే ఒక మంత్రాన్ని అపహాస్యం చేసే శక్తి మీకు లేదు.
అంటే అది నాటకం కదా ఓన్లీ.
నాటకమైనా సరే అపహాస్యం చేయడానికి నీ తల్లిని వ్యభిచారిగా చూపించగలుగుతావా?
ఏ నాటకమే కదా.
నెవర్.
నీ సొంతలని యాక్టింగ్ చేయిస్తూ వ్యభిచారం చేయమని చెప్పు చూస్తాను. ఆ డైరెక్టర్ల భార్యల్ని, నీ భార్యల్ని ఇక్కడ ఏదో సీన్ ఇచ్చేసి వ్యభిచార కూపంలో తీసుకొచ్చినట్టుగా చూపించు నాకు. నీ కూతుర్ని రేప్ ప్రోగ్రాంలో నీ కూతుర్ని పెట్టి చూద్దాము. ఏ నాటకమే కదా. నీ కూతురు, నీ తల్లి, నీ పెళ్ళం పతివ్రతగా ఉండాలి, పక్కోళ్ళు మాత్రం వ్యభిచారిగా ఉండాలి. ఇది సూత్రం, నాటక సూత్రం ఇది. అలాగే మంత్రం అనేది నీ సొత్తు కాదది, అది వేద విజ్ఞాన సొత్తు. అది నేను బాపనుడు సొత్తు అన్నాను మళ్ళీ, ఎందుకంటే బాపనుడే చండాలంగా ఉన్నాడు ఇవాళ రేపు కొన్ని రోజులు కొంతమంది. అది వేద విజ్ఞాన సొత్తు, అది వేదం చదువుకున్న వాడి సొత్తు, అది నీ సొత్తు కాదు. కాబట్టి ఎటువంటివన్నీ చేసినప్పుడు ఈ మంత్రానికి అంత బలం ఉంటుంది. కాబట్టి అడ్డమి దిడ్డంగా చదివేటువంటి మంత్రాలు కావు ఇవి. అది చాలా సుస్వరంగా అనుదాత్త ఉదాత్తాలు ఉన్నటువంటి మంత్రం అనేది వెరీ ఇంపార్టెంట్. సపోజ్ మీ పేరు ఇప్పుడు విజితారెడ్డి అనుకుందాం. నేను ఇక్కడ మీరు కనిపించారు, అమ్మా నమస్కారం, అమ్మా నమస్కారం, వినపడలేదు. ఏ వజితారెడ్డి, వజతారెడ్డి, వజ అంటే మీకు వినపడుతుందా, అర్థమవుతుందా? వజతారెడ్డి ఎవరు, అదేం పేరు వెరైటీ పిలుస్తున్నాడు. విజిత అనగానే నువ్వు కాకపోయినా పక్కున్న వాళ్ళు పిలిచినా ముగ్గురు పలుకుతారు.
అవును.
ఎందుకు? ఆ పేరు కూడా శబ్దానికి గ్రాహ్యం, శబ్దం యొక్క ప్రభావం, అంటే శబ్దానికే అర్థం ఎక్కువ.
అవును.
అలాగే నువ్వు చేసేటువంటి హిప్నటిజం అయినా సరే మంత్రముతో, అది పదముతో ఉంటుంది. నన్నే చూస్తున్నావు, నా వైపే చూడు, ఇంకొక వైపు చూడకనేటువంటిది అలా చూస్తూ ఏదో ఒకటి వాళ్ళు చేసేటువంటి సైంటిఫిక్గా చేసే అంటున్నావు. అంటే ఒక వైబ్రేషన్ నీలో కలిగించి నేను ఒక నిద్రావస్థలో తీసుకెళ్ళడం, నథింగ్ బట్ చేతబడదే కదా, డీప్ హిప్నటిజం అంతే.
అవును. కరెక్ట్.
అది దానికి కూడా దానికి ఉంటాయి, ఓం క్లీం బ్లీం అనుకుంటే మంత్రాలు వానికి ఉంటాయి.
అంటే సైంటిఫిక్గా ఇలాంటివన్నీ నమ్మినప్పటికీ ఈ చేతబడులు ఇవన్నీ అనేసరికి ఇవన్నీ మూఢనమ్మకాలు, ట్రాష్ అని అంటూ ఉంటారు.
అదే మరి నేను కూడా మేము ఎప్పుడైనా మూఢనమ్మకం అంటా కదా, నీది బోడనమ్మకం అంటా నేను, నీ ఎప్పుడైతే బోడనమ్మకం అయ్యి అంటా నేను. నేను ప్రూఫ్ చేస్తున్నా అంటాడు. ఇది ప్రూఫ్ ఇప్పుడు చేస్తున్నావు నువ్వు, ఆల్రెడీ ప్రూఫబుల్ అది, చేతబడి అనే విషయం ప్రూఫబుల్ అది అంటే ఒక వ్యక్తి. అయితే మీకు ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు మధ్యలో చెడు వాళ్ళు, చెడు వ్యక్తుల యొక్క ప్రభావం వల్ల చేతబడిని తప్పుడు మార్గంలో వినియోగించారు. అప్పుడు ఎలా ఉపయోగించేవారంటే చెడ్డవాళ్ల కొరకు మాత్రం, చెడ్డవాళ్ళని హద్దుల్లో పెట్టడానికి, చెడ్డవాళ్ళని అక్కడి వరకు ఆపడానికి ఉపయోగించేవాళ్ళు తప్ప ప్రతి ఒక్క వ్యక్తిని ఈ అమ్మాయి బాగుంది లోపరుచుకుందాం, ఈ అబ్బాయి బాగుంది లోపరుచుకుందాం అని చెప్పి చేతబడి చేయలే, నీ ఆస్తి దొబ్బేద్దాం అని చేతబడి చేయలే. అక్కడ చెడుని విస్తరించుకోవడానికి అక్కడ అటువంటి చేశారు వాళ్ళు, అంతే.
ఆపడం కోసం. అంటే అక్కడ మంచి కోసం జరిగింది, ఇక్కడ చెడు కోసం జరుగుతుంది, అధర్మంగా వెళ్తోంది ఇదంతా.
ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు మనకి అణుబాంబులు ఎందుకు చేస్తున్నాం మనం? చెడ్డే కదా అది అణుబాంబు. ఎందుకు పాకిస్తాన్ వాడు తయారు చేస్తా అంటాడు, మొన్న మొన్న ట్రంప్ అన్నాడు నేను ఇన్ని 60 సార్లు పేలుస్తా అంటాడు, రష్యా వాడు 10 సార్లు పేలుస్తా అంటాడు. ఇది చెడని అంత తెలుసుగా, ఎందుకు తయారు చేస్తున్నారు మీరు? ఏమంటే ఆత్మరక్షణార్థం. అది ఆత్మరక్షణార్థమే. అప్పుడు చదువుకున్నటువంటి వ్యక్తులు కూడా ఆత్మరక్షణార్థం చదువుకున్నారు. ఇప్పుడు మీకు అర్థమైంది లాజిక్. ఏదైతే చెడు అని మీరు అనుకుంటున్నారో ఆ చెడు ఆత్మరక్షణార్థం అని వాళ్ళు చెప్తున్నారో, ఒకప్పుడు ఇది ఆత్మరక్షణార్థంగా చెప్పబడింది, అదే చేతబడి.
లేదని చెప్పడానికి మీకు అధికారం ఎక్కడ ఉంది? అయ్యా బోలెడు ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. అంటే క్షుద్రదేవతలు, క్షిప్రదేవతలు, రాక్షగణ దేవతలు అందరూ కూడా ఉన్నారు. లేదు చెప్పట్లేదు.
ఇప్పుడు ఈ చేతబడులు అంటే మంత్రం అన్నారు మీరు, అంటే ఇది ఓ అంటే దానికి సపరేట్ గా ఉంటారా?
తాంత్రిక మంత్రము అంతే, సపరేట్ ఉంటుంది దానికి. ఇప్పుడు సపోజ్ కిరణ్ శర్మ అనే పేరు, వాడు ఏమైందంటే ఇండ్రకి అంటాడు.
ఓకే.
ఇండ్రకి అంటే ఇండ్రకి, కిరణ్ శర్మ అని ఉల్టా చేస్తాడు అంతే. అంటే అక్షరాలు మార్చుకొని ఏమిటి అలా పిలవడం వల్ల ఏమిటంటే దేవతల్లో ఏంటి ఎవడో ఏదో చేస్తున్నాడు సంథింగ్, నన్ను ఇలా పిలుస్తున్నాడు వెరైటీగా. ఇప్పుడు ఒక ఇది సూదులు గుచ్చేది ఒక వైద్యం ఉంది మనకి, ఆక్యుపెంచర్ వైద్యం ఉంది.
అవునవును,
కూర్చోడంలో ఒక ఇబ్బంది అవుతుంది, పైన లోలు పోయిన తర్వాత వాడు పెట్టి ఇట్లా తిప్పుతుంటాడు గ్యారంటీగా.
అనిపిస్తుంది. అవును.
ఎందుకు నరాలంతా కూడా కదలి రావడానికి, ఆ యొక్క రక్తం యొక్క ప్రసరణ జరగడానికి ఆక్యుపెంచర్ అంటాడు. అది చేస్తున్నప్పుడు నొప్పులేస్తుందిగా. అలాగే అమ్మవారు కూడా వాడు పిలుస్తున్నప్పుడు ఎక్కడ వేడేంటారు నన్ను డిఫరెంట్గా పిలుస్తున్నాడు, ఎలాగైతే మళ్ళీ వజత అని పిలిచానో సంథింగ్ ఏదో వాయిస్ మాత్రం నాకు అర్థమవుతుంది, కిరణ్ శర్మ అనుకుంటా అని చెప్పి తిరిగినట్టే అమ్మవారు కూడా ఎవడు పిలుస్తుందని చెప్పి తిరుగుతుంది. ఏం కావాలని నీకు అని అడుగుతుంది. అప్పుడు వాళ్ళు లోపరుచుకునేటట్టు తత్వం. లోపరుచుకోవడం అంటే నాకు ఇది కావాలి, నాకు ఆ వ్యక్తి నాశనం కావాలి అంటే అరిషడ్ వర్గాలు నాశనం కావాలి, ఇలాంటి భావనతో అప్పుడు చేతబడి చేశారు.
అంటే అట్లా మనుషుల్నే కాదు అమ్మవారిని కూడా వాళ్ళు పెట్టుకుంటారా?
అమ్మవారిని చేతబడి చేయరు, అమ్మవైపు తిప్పుకోవడం, అమ్మవారి వైపు తిప్పుకోవడం. అలా అంటే చండముండు, శుంభని శుంభులు, ఇక రక్తబీజుడు అనేవాళ్ళు అమ్మవారిని అలాగే వాడు రక్తబీజుడు అంటాడు, వచ్చిన తొడ మీద కూర్చోమంటాడు మహిషాసుర మర్దుడు. మహిషాసురుడు ఏమంటాడంటే వచ్చిన తొడ మీద కూర్చో, నా భార్యగా ఉండు, నీకు అన్ని ఇస్తాను నేను, ఇంద్రుడు నీ దేవుడు ఏం చేయలేడు నీకు, నేను ఇస్తాను, తొడ మీద కూర్చో, నా భార్యగా ఉండు అంటాడు. నీ అందం అంత అనేసి అమ్మవారిని అనేక రకాలుగా వాడు వర్ణిస్తాడు వాడు చెడుగా. ఇది సప్తశతిలో ఉంటుంది మీకు.
ఆహా! ఓకే.
వాడి పేరు మహిషాసురుడు.
చండీ సప్తశతిలో ఉంది.
మహిషాసురుడు అంటే మహిషాసుర వధ మొత్తమే చండీ సప్తశతి.
ఓకే.
అందులో మహారాక్షసులు చండముండ శుంభ నిశుంభ రక్తబీజుడు మహిషాసురుడు వీళ్ళందరినీ చంపేది అమ్మవారి కథ.
హ్మ్. హ్మ్.
ఆ కథలో వీళ్ళదే చెప్తాడు. అని అమ్మ చెప్తుంది, వద్దురా నేను తల్లి లాంటి దాన్ని, అలా వద్దు, నువ్వు కొడుకువి, జాగ్రత్తగా ఉండు, నువ్వు మంచివాడివి, మంచిగా మారుతావు అంటే ఇవన్నీ చెప్పకు, నువ్వు అది చెప్పకు, నువ్వు ఇంత అందంగా ఉన్నావు, నీ నడుము ఇంత బాగుంది, నీ ముఖం ఇంత బాగుంది, నీ వక్షోజాలు ఇంత అందంగా ఉన్నాయని చెప్తాడు.
హ్మ్.
అంత వరిస్తాడు వాడు.
హుహుహు.
అంతటి విన్న తర్వాత అమ్మవారు విని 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 వాడిని ఒక్క దెబ్బకి చంపేస్తుంది అమ్మవారు. అలాంటి తత్వం అమ్మవారిది. అంటే కొడుకుగా, కూతురుగా, తండ్రిగా అన్ని రకాలుగా పాలిస్తుంది వాడిని. పోన్లే నావాడే కదా, నావాడే, నా కొడుకే వీడు అని ఎట్లాగైతే తను భరిస్తూ ఉంటుందో ఇక శృతి మించినప్పుడు ఏంటంటే వేసేస్తాము.
యెస్.
అలాగా చెడు మీద యుద్ధం చేసి చెడు గెలిచిన విషయం. సో మీరు అన్నప్పుడు ఇప్పుడు అక్కడ ఎక్కడి వచ్చాం మనం, మనకి కాలభైరవాష్టమి నుంచి వచ్చి మనం అమ్మవారి దగ్గరికి వచ్చాం మనం. ఇప్పుడు విషయం చిన్న విషయం గురించి ఎంత ఎంత విషయంగా లోపలికి వెళ్ళాల్సి వస్తుంది.
వివరణొచ్చింది. అవును.
అటువంటి కాలభైరవాష్టంలో ఇటువంటి చేతబళ్ళు నెగిటివ్ చేసేవాళ్ళు, మనల్ని లొంగ తీసుకోవాలనుకున్న వాళ్ళు, అలాగే మనకి అనుకూలమైనటువంటి ప్రయోజనం కలగడానికి అంటే విద్యా సంబంధ విషయంలో కానీ, ఉద్యోగ సంబంధ విషయంలో కానీ, వాక్సిద్ధి కోసం కానీ ఈ కాలభైరవాష్టమి విశేషం.
హ్మ్. హ్మ్.
అంటే క్షిప్రంగా మనకి ఫలితం వచ్చేది.
ఆహాహా!
క్షిప్రంగా అంటే తొందరగా.
తొందరగా అంటే ఇందాక మనకు చండీ సప్తశతి, సుదర్శనము, కాలభైరాష్టమి ఇలాంటి అంటే మిగతా ఎట్లా ఉంటాయి?
అవును.
నువ్వు యాగం చేస్తే కానీ అందరినీ పరివారం, ఇంద్రుడు, అష్టదిక్పాలకులు, నవగ్రహాలు అందరినీ పూజిస్తే కానీ సోమయాగం చేస్తే వచ్చేటువంటి పదం వేరు.
ఓ.
సోమయాగం చేస్తే పదం, ఆ పదం, ఆ పదం అంటే స్థాయి, ఆ స్థాయి వేరు. ఇక్కడ నీకు ఎంబడి కావాలి, నేను పరీక్షలు పాస్ అవ్వాలి, నా కుమార్తెకి పెళ్లి కావాలి, వెంటనే మీరు చండీ హోమం చేసుకోండి, వెంటనే కాలభైరాష్టమి పూజ చేయండి. ఏం చేయాలి కాలభైరాష్టమి పూజ అంటే? కాలభైరాష్టమిలో మీరు చేయాల్సింది ప్రదోషకాలంలో పూజ.
ఆహా.
అంటే ప్రదోషకాలం అంటే సూర్యాస్తమయానికి 80 నిమిషాల ముందు. సో ఆ టైంలో మీరు మొదలు పెట్టేసి ఆ కాలభైరవుడికి, కాలభైరవుడు ఎవరు? శివుడి యొక్క మరొక రూపమే వీరభద్రుడే కాలభైరవుడు.
ఓ.
ఆ యొక్క తత్వంలో ఆయన పూజించిన వారికి అద్భుతమైన రూపం. అంటే కాలభైరవుడిని మనం పూజిస్తే యముని పూజించినట్టే. అకాల మరణం ఉండదు, సమయపాలన ఉంటుంది, విజయం ఉంటుంది, ధర్మం ఉంటుంది, నైతిక విలువలు ఉంటాయి, నీ చేసేటువంటి పనిలో పరిపక్వత ఉంటుంది, దానిలో ప్రయోజనం బాగా ఉంటుంది. వచ్చిన రిజల్ట్
కానీ యముణ్ణి అన్ని సందర్భాల్లో పూజించొచ్చా అండి?
ఎవరు చెప్పారు? ప్రతిసారి పూజిస్తారు. మీరు సత్యనారాయణ చేసుకుంటున్నారా?
పూజించొచ్చు.
వ్రతంలో ఆయన పూజిస్తాం మనం.
ఆహా.
గృహప్రవేశం ఉందా? ఆయన పూజిస్తాం మనం.
ఓ.
శంకుస్థాపన ఉందా? ఆయన పూజిస్తాం మనం. అష్టదిక్పాలకు దిక్పాలకుడు ఆయన దక్షిణంలో ఉంటాడు.
ఆహాహాహాహా.
దక్షిణే యమ దిక్పాలకుడు, యమా యశోమగుం సునత యమా యూతాభి యమగుంహ యజ్ఞో గచ్చగ్నిదుతరంకృత దక్షిణ స్థానే యమమావాహయామి.
ఓకే.
ఆయన పేరుంది అక్కడ. దక్షిణంలో ఆయన యముడిని పెడతాం అక్కడ మనం.
ఓకే.
కాబట్టి యముడిని తప్పకుండా పూజిస్తాం. కాలం అంటే ఆయనే కదమ్మా. మనం రోజు చూసే టైం ఉంది కదా, ఆ టైం అంటే ఆయనే యముడే.
ఆహాహా.
మీరు చూసే లెక్క పెట్టుకునే కాలం అంతా ఆయనదే.
ఓకే.
సార్ మీ అందరు సూర్యుడు అనుకుంటున్నారు, సూర్యుడు ప్రసరణ, గమనం యముడు.
అవును.
ఎవరిని ఎక్కడ కూర్చోబెట్టాలి, ఎప్పుడు తీసుకెళ్ళాలి ఆయనకి తెలుసు అంతా.
ఓకే.
ఆయన స్ట్రిక్ట్ ప్రొఫెసర్ ఆయన. కాబట్టి ఆయన జాగ్రత్తగా చూసుకోవాలి. ఆయన మనం నమస్కారం రోజు పెట్టుకోవాలి ఆయనకి.
స్ట్రిక్ట్‌గా ఉన్న ఉపాధ్యాయులు ఎవరికీ నచ్చరు.
అందుకే దక్షిణ తలం పెట్టుకోవాలి మనం,
అలాగే యముడు కూడా ఎవరికీ నచ్చరు.
దక్షిణ తల పెట్టుకోవాలి. అందుకే యముడు వైపు తల పెట్టాలి, ఆయనకి దండం పెడతాను, నీ కాలం పెడతా అన్నట్టు ఉండాలన్నమాట.
ఆ!
సో అట్లా దక్షిణంలో మనం యముడిని పూజించుకుంటూ ఇలా మనం అష్టదిక్పాలకు పూజలు చేసుకుంటూ ఈ రోజు కాలభైరవుడు పూజిస్తే అకాల మరణం నుంచి బయటపడతాం. విద్యా సంపన్నత బాగుంటుంది. మేధా దక్షిణామూర్తి యొక్క అంశలో ఉంటాడు ఆయన. మళ్ళీ
ఆహా!
మన కాలభైరవుడు మేధా దక్షిణామూర్తి అంశలో కూడా ఉంటాడు.
హ్మ్.
ఆయన పూజిస్తే మంచి విద్వత్తు ఏర్పడుతుంది, మంచి జ్ఞానం ఏర్పడుతుంది. ట్రిపుల్ ఐటీలో కానీ, ఐఐటీలో కానీ, ట్రిపుల్ ఈలో కానీ, ఏఐ ట్రిపుల్ ఈలో కానీ, ఈసీలో కానీ, సిఎస్సిలో కానీ మంచి చదువు వచ్చే అవకాశం ఉంటుంది.
ఆహా!
వేదం గురించి కానీ, అటు భౌగోళికమైనటువంటి అంటే భౌతికమైన చదువులు కానీ అద్భుతమైన చదువు కూడా రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
అటువంటి ఉత్కృష్టమైనది, ఉన్నతమైనది కాలభైరవాష్టమి.
హ్మ్.
ఎందుకు స్వామి చేయమంటే ఇప్పుడు మనకున్నటువంటి సామాజిక మాధ్యమాల ద్వారా ఈ విషయాలు బయటకు వస్తున్నాయి.
అవును.
అంతకుముందు ఏంటి, నా గుళ్ళో ఉండండి కాలభైరవుడు ఉన్నాడంటే వాళ్ళు వచ్చి ఆ 10 మంది పూజ చేసుకునేవాళ్ళు.
ఆ!
ఇప్పుడు వెతుకుతున్నారు, వేర్ is Kalabhairavashtami గుడి, when the Kalabhairashtami, where is the Kalabhairava గుడి అంటే మనకి హైదరాబాద్ భాగ్యనగరంలో ఎక్కడ ఉందంటే భాగ్యనగరంలో మీరు కూకట్పల్లిలో ఉంది.
వెతుకుతూ. అవును. హ్మ్. హ్మ్.
భాగ్యనగరంలో కూకట్పల్లిలో ద్వాదశ జ్యోతిర్లింగాలయంలో ఉంది అది ప్రతిష్ట గుడి. అది బ్రహ్మాండంగా 5 రోజులు ప్రతిష్ట చేశారు దాన్ని. అది స్వామివారి కాలభైరవుడి గుడి చాలా బాగుంటుంది. ఆయన బ్రహ్మాండమైనటువంటి భుజాలతో బ్రహ్మాండం ఉంటుంది. అక్కడ అభిషేకం జరుగుతుంది, రోజు ప్రదోషకాలంలో పూజ జరుగుతుంది అక్కడ.
ఓకే ఓకే.
ఈ అష్టమి రోజు మీరు పూజ చేయించుకుంటే అద్భుతంగా ఉంటుంది. దీనివల్ల ఏమవుతుంది, మానసిక రుగ్మతల నుంచి బయటపడడం, శత్రునాశనాన్ని పొందుకోవడం, రోగనాశనాన్ని పొందుకోవడం, ఇవన్నీ కూడా ఉంటాయి. మరి శివుని అవే అంటారు కదండి, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి. ఇప్పుడు సండేకున్న వాల్యూ సండేకు ఉంటుంది, మండేకున్న వాల్యూ మండేకు ఉంటుంది. మంత్లీ ఉన్న 15th రోజు ఉన్న 15th రోజు, 30th రోజు 30th, 30th day ఎంత ఎగ్జాక్ట్గా ఎదురు చూస్తారు, ఎందుకు ఎదురు చూస్తారు?
హ్మ్.
శాలరీ నెక్స్ట్ మర్నాడు శాలరీ వస్తుంది కదా, అమ్మాయి 30th అయిపోగానే దాని బాబు శాలరీ వస్తుంది.
ఫస్ట్ వస్తే సార్.
మన కెమెరామెన్ కానీ మీరు కానీ నేను కానీ ఎదురు చూసేది అమ్మయ్య ఫస్ట్ రోజు మనకి శాలరీ వచ్చేస్తుంది.
అంతే.
అదే సెకండ్ థర్డ్ ఫిఫ్త్ రాగానే
మళ్ళా ఫస్ట్ ఎప్పుడొస్తది?
కొద్ది కొద్దిగా మన సంతోషం వెనక్కి వెళ్ళిపోతుంటుంది.
<laughs>
అమ్మ డబ్బులు ఖర్చు అయిపోయినాయి, అమ్మ 1,00,000 రూపాయలు ఇచ్చాడు కిరణ్ సినిమా, దాని 10,000 వెళ్ళిపోయినాయి అనుకుంటామా.
ఆ! అవును.
అంటే అలా వెనక్కి వెళ్ళిపోతుంటాయి.
అవును.
15th వచ్చేసరికి నీరసం నిస్సత్తు ఉంటుంది. ఎలాగైతే నీకు మాసంలో అన్ని రోజులు ఒకలా ఉండవో, దేవతలందరూ కూడా ఏ పని కావాలంటే ఆ పని దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్.
ఇప్పుడు చాలామంది కొంతమంది విధవలు చెప్తూ అడుగుతుంటారు, కొంతమంది విధవలు అంటా నేను, ఇది ఎడిట్ చేయకుండా పెట్టండి మీరు.
హ్మ్.
మీకు 3000 కోట్ల మంది దేవతలు, 33 కోట్ల దేవతలు ఎవరు చెప్పారో నీకు? మేమే చెప్పాము, రైట్.
హ్మ్.
నేను ఒక సింపుల్ అలా చెప్తాను. నేను ఇక్కడ ప్రధానమంత్రి గారిని తీసుకుందాం, మనకి మిగతా ముఖ్యమంత్రులు మనకి ఎందుకులే కానీ ప్రధానమంత్రి తీసుకుందాం. ప్రధానమంత్రి ఒక్కడే రావచ్చుగా, మనకి ఇక్కడ ఉన్నటువంటి ఎర్రగడ్డకి, మోతీనగర్కి, మధురనగర్కి ఆయన చూసుకోవాలి. కానీ మరి ఆయనకి ముఖ్యమంత్రులు ఎందుకు, ఆయనకి మినిస్టర్లు ఎందుకు, ఆయనకి సెంట్రల్ మినిస్టర్లు ఎందుకు, ఇంకో మినిస్టర్ ఎందుకు, క్యాబినెట్ ఎందుకు, కలెక్టర్లు ఎందుకు, డిప్యూటీలు ఎందుకు, జేసీలు ఎందుకు, ఏసీలు ఎందుకు, సిఎస్లు ఎందుకు?
హ్మ్. అంతటా ఆయనే వెళ్ళలేడు గదా!
140 కోట్ల మందికి నువ్వు ఉన్నటువంటి ఆఫ్టర్ ఆల్ 140 క్రోర్ మెంబర్స్కే నువ్వు సాధ్యం కాకపోతే ప్రధానమంత్రిగా 62 లక్షల కోట్ల జీవరాశులు, 62 లక్షల కోట్ల జీవరాశులకి భగవంతుడు ఒక్కడు ఎలా చేస్తాడు?
హ్మ్.
ఆయన అసిస్టెంట్ పెట్టుకుంటాడు. నానా రూపంలో ఉంటూ ఆయన రూపంలోనే నువ్వు ఈ పని చేయి, ఈ సంతకానికి వాల్యూ ఉంది, రైట్, నువ్వు అడ్మినిస్ట్రేషన్లో నీ సంతకం పెట్టేసి యాక్సెప్టెడ్. అలా ఎవరైతే పవర్ ఆఫ్ పట్టా ఇచ్చాడో, పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చాడో, నువ్వెలా ఇచ్చావు? సరే ముఖ్యమంత్రి ఈయనకెందుకు తిప్పి కొడితే 3 కోట్ల మందిని పరిపాలించడానికి నీకు 2,07,000 మంది ఉన్నారు ఇక్కడ.
హ్మ్. హుహు.
2,07,000 మంది మీకు 3 కోట్ల మందిని పాలించడానికి, 3 కోట్ల మందిని తిప్పి కొడితే 4 కోట్ల మంది తెలంగాణలో అనుకుందాం, ఆంధ్రలో అయితే 5 కోట్లు 6 5 కోట్లు అనుకుందాం. అందరు వెళ్ళడానికి అక్కడ 2,14,000 మంది, ఇక్కడ 2,07,000 మంది ఉద్యోగస్తులు. దేనికై మీకు వీళ్ళందరూ మీకు
అమ్మో! మీ రీసెర్చ్ చల్లంగుండా.
ఎందుకంటే అడ్మినిస్ట్రేషనేగా మీరు చేసేది, అంటే పరిపాలన విభాగం సౌలభ్యం కోసం.
ఆ!
భగవంతుడు 62 లక్షల కోట్ల మందికి ఆయన ఎంతమందిని పెట్టాలి? 33 కోట్ల మంది. పోనీ వాళ్ళు మొత్తం లేరురా బాబు, క్యాబినెటే. ఎంతమంది క్యాబినెట్? అష్టవసువులు 8 మంది, ద్వాదశాదిత్యులు 12 మంది, ఓకే, ఏకాశుద్ధులు 11 మంది, ఇంద్రుడు యముడు ఇంత వీళ్ళే, ఇంతకు మించి ఎవరు లేరురా బాబు.
ఒక చిన్న డౌట్. అంటే భగవంతుడు సర్వాంతర్యామి అంతటా ఉన్నాడంటారు గదా! అంటే ప్రత్యేకించి మళ్ళా ఆయన అన్ని దగ్గరలకి వెళ్ళాల్సిన వీలవ్వదు అనడంలో అర్థం ఏంటి అనే వాళ్ళకు?
ఆయన పేరు ఆయన అంశంలో ఉన్న అదే చెప్తున్నాం మేము కూడా.
హ్మ్.
ఈ సంతకానికి ఎలాగైతే ముఖ్యమంత్రి సంతకానికి చెల్లు ఉందో, యాక్సెప్టెడ్. దాంట్లో ముఖ్యమంత్రి ఏమంటాడు, పలానా కలెక్టర్ గారి సంతకానికి వాల్యూ ఉంది, యాక్సెప్టెడ్. వీళ్ళ ద్వారా వాళ్ళకి అనుకున్న పనులు పూర్తి చేసుకుంటున్నారు. అంటే ప్రభుత్వం నుంచి పరిపాలన విభాగంలో ప్రజలకు చేరాల్సినటువంటి పన్ను వస్తువు ఏదైనా సరే చేరడానికి ప్రతిసారి ముఖ్యమంత్రి అక్కర్లేదు, ప్రతిసారి ప్రధానమంత్రి అక్కర్లేదు. అలా మీకు ఉత్తర్వుల ద్వారా ఈ సంతకం చెల్లుబాటు అవుతుంది, నా సంతకం లాంటిదే అని ఈయన పరోక్షంగా ఆయన వెళ్తున్నాడు.
ఓకే.
But is the same. The ప్రధానమంత్రి ఈక్వల్ టు ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి equal to CS, company secretary, company equal to councillor, whatever చిన్న ఉద్యోగి కూడా, బంట్రోతు కూడా ఈక్వలే ఈ రూపం వాళ్ళందరూ కూడా. కానీ సౌలభ్యం కోసం వాళ్ళని నియమించుకున్నారు. దేవుడు అంతే, సౌలభ్యం కోసం. ఏమిటి మీకు తెలియకుండా ఉంటుందా? ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. అక్కడ ఇచ్చేవాడు మళ్ళీ ఆయనే, ఆ రైట్, ఇది యాక్సెప్టెడ్, ఇది not accepted, ఇది ఓకే, ఇది not okay అని చెప్పగలిగాడు.
అవును.
అందుకే సర్వాంతర్యామి ఉంటాడు. ఒక చిన్న అద్దం ముక్క పగిలిపోయింది, మన ఇంటికి ఉంది అద్దం ఉంది, 4 ముక్కలు ఉంది. ఒకే పగిలిపోయిన అద్దంలో మీరు 10 ముఖాలు కనపడుతున్నారుగా. ఎట్లా కనపడుతున్నారు? మీరేగా, మీరే కనపడుతున్నారు కదా. 4 విభాగాలు అయినప్పుడు అన్నిట్లో మీరే, కానీ దేని దానికి సపరేట్ మీరే. ఒకవేళ సపోజ్ ఒక వేలు పక్క పెట్టండి, అద్దంలో వేలు ఒక్కటే కనపడుతుంది, మీరు కనపడరు అందులో.
అవును.
అలాగే ఏకమైతే మీరు ఏదనుకుంటారు, ఏకాత్మ మీరు అనుకుంటున్నారు, అది సర్వాంతర్యామి. అనేకం అనుకున్నప్పుడు అన్నిట్లో ఉంటాడు ఆయన.
ఓకే.
అంటే అప్పుడు కృష్ణ పరమాత్ముడు యుద్ధం చేయాల్సిన అవసరం ఏంది? అక్షౌహిణి సైన్యం ఎందుకు చనిపోవాలి?
అవును. అవును.
అన్నీ ఆయనే కదా.
అన్నీ ఆయనే కదా!
+2 రెండు ఆయనే కదా, ప్లస్ are minus రెండు ఆయనే కదా, కౌరవుడు ఆయనే, పాండవులు ఆయనే కదా.
అవును.
యుద్ధం ఎందుకు వచ్చింది? అది ధర్మం, పరిపాలన. కానీ నువ్వు అది చేస్తేనే అవుతుంది, అది కంటిన్యూటీ, అది రొటేషన్.
ఓకే.
ఇప్పుడు చదువుకొని ఉద్యోగం రావాలిగా మనకి, డిగ్రీ అయింది ఉద్యోగం రావాలి మనకి. ఉద్యోగం రావడానికి ఏం కావాలి? ఇప్పుడు డిగ్రీ సర్టిఫికేట్ కావాలా? అక్కర్లేదు. డిగ్రీ సర్టిఫికేట్ అక్కర్లేదు, గ్యారంటీ చెప్తున్నాను మీకు నేను. ఏ సర్టిఫికేట్ అక్కర్లేదు ఉద్యోగానికి. ఏం కావాలి? స్కిల్స్ కావాలి. అంటే దానిలో ఉన్న నైపుణ్యమే కావాలి. నైపుణ్యానికి ఏమిటి ఆధారం అంటే వీడి డిగ్రీ. మరి ఆ డిగ్రీ పరీక్ష ఏదో వీనికి 20 ఏళ్ళు వచ్చేది వరకు ఆడుకొని ఇచ్చేవాడిని, 20 ఏళ్ళకి డిగ్రీ పరీక్ష పెట్టి పాస్ అయితే ఉద్యోగం ఇవ్వచ్చుగా. 1 2 3 4 5 10 12 15 ఎందుకు ఇవన్నీ?
అమ్మ! ఆ! Step by step.
ఎలాగైతే నీకు step By step వెళ్తున్నారో భగవంతుడు కూడా నీకు స్టెప్ బై స్టెప్ మాత్రమే శుభాన్ని కలిగిస్తాడు, నెగిటివ్ కలిగిస్తాడు. నువ్వు పరీక్ష పెడతాడు రోజు, ఇది పుణ్యకార్యము, ఈ పుణ్యకార్యంలో ఈరోజు దానం చేయాలి, దానం చేస్తే నీకు పుణ్యబలము, ఇంత పుణ్యబలం పెంచుకుంటే నీకు పై తరగతికి నమోదవుతావు.
Okay.
నువ్వు పాపం చేస్తే అక్కడే ఉంటావు, డిటైన్డ్ అని. ఎలా డిటైన్ చేస్తున్నారు? వీడు మార్కులు రాక డిటైన్ చేస్తున్నాడు.
అవును.
ఆయన నీకు పుణ్యం అనేటువంటి మార్కులు రాకపోతే డిటైన్ చేస్తాడు ఆయన.
ఓకే.
That is called పాపం పుణ్యం. ఇంత క్లారిటీగా చెప్పాల్సిన అంత క్లారిటీగా మీకు అర్థమైంది అనుకుంటా నేను.
అర్థమైంది.
ఆ పుణ్యాన్ని పెంచుకుంటూ వెళ్తే నీకు అప్పుడు భగవంతుడు నీకు ఏది ఇచ్చినా సరే you are received happily, ఏదైనా సంతోషంగా తీసుకునే అవకాశం ఉంటుంది. దానివల్ల నీకు ప్రయోజనం ఉంటుంది. ఆ వచ్చినటువంటి ఆనందంతో పాటు తృప్తి బాగా ఉంటుంది.
ఓకే.
అలాంటి తృప్తి కలగడానికి, అలాంటి అద్భుతమైనటువంటి యోగం కలగడానికి కాలభైరాష్టమి ఒక రకమైనటువంటి విధానం.
విధానం. ఇప్పుడు ఈ కాలభైరవ అష్టమి రోజు చాలా మంది కూష్మాండ దీపం వెలిగించాలంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
ఒకటి పిచ్చి నానా విధాలు ఉంటుంది. సరే, శాస్త్రంలో నేను మొన్న ఒక టీవీలో ఇంటర్వ్యూ అడిగాను, ఎవరైనా చెప్పండి రా బాబు, దయచేసి చెప్పండి నాకు, నారికేళ దీపం అంటే ఏ శాస్త్రం చెప్పమని అడిగాను. అది ఎక్కడుంది? ఏ నారికేళ శాస్త్రం అనేది పంచాంగంలో అయినా సరే చెప్పండి నాకు.
ఏ పంచాంగం ఒక పంచాంగంలో నారికేళ దీపం చెప్పమని చెప్పండి నాకు, చూస్తానని చెప్పాను. ఎక్కడ దొరకలే నాకు. ఇంతవరకు ఎవరు సమాధానం చెప్పలే. మరి మన టీవీ ద్వారా ఎవరైనా మాధ్యమంలో చెప్తే చూద్దాం. దానికి నారికేళ దీపం ఎక్కడ చెప్పబడలేదు. నేను అనుకోవడం, ఓహో అది 360 వత్తులు కదా ఇంతలా ఉంటుంది, అది ఎక్కడ ఉండకపోయేసరికి ఎక్కడ ఉందని చెప్పి కొబ్బరి చిప్ప ఉంటే ఒక ఆమెకి ఆ చిప్పలు పెట్టి వెలిగించిందేమో అనుకుంటున్నాను నేను.
ఓహో!
దానికి పేరు అదేమిటి నారికేళం. ఆయన బాబా నేను పోతూ పోతూ అబ్బా బలపెట్టామో నారికేళ్ళ దీపము అన్నాడు. ఆడ పట్టుకుందేమో నాకు తెలిసి, నారికేళ దీపం పెట్టానండి, నారికేళ దీపం పెట్టండి, ఎక్కడుంది శాస్త్రంలో? ఎక్కడ లేదు. అలాగే కూష్మాండ దీపం కూడా ఎక్కడ లేదు. మరి దిష్టి తీయడానికి వాడతారు కూష్మాండ దీపాన్ని, కానీ కాలభైరవుడికి కూష్మాండ బలి ఇస్తారు. కాలభైరవుడికి కొన్ని అంటే ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క పూజ ఉంటుంది.
ఓకే.
ఉగ్రదేవతలు అలాగే సాత్విక దేవతలు ఉంటారు అక్కడ. కాళికాదేవి ఉగ్రదేవత అమ్మవారు. అలాగే మీకు అందరూ ఏమనుకుంటారంటే చాలామంది తెలియని విషయం, ఈ కాలభైరవాష్టమిలో మీరు చేసేటువంటి పూజలన్నీ కూడా ఒక రకంగా ఈశ్వరుడికి చేరుకున్నప్పటికీ కూడా మనం చేసేటువంటి ప్రతిఫలాన్ని పొంది చేసుకుంటాం. కానీ కాలభైరవుడి దగ్గర మీరు చేసే పూజలన్నీ కూడా బాగా గుర్తుపెట్టుకోండి, భగవంతుడిచ్చే ప్రసాదం కోసం పూజ చేస్తాం, ఆయన ఇస్తేనే వస్తుంది అది.
ఓహో!
అది గుర్తుపెట్టుకోండి. ఇక ఇక్కడ నేను ఉగ్రదేవత, కాలభైరవుడు ఉగ్రదేవతనే, శివుడిలాగా సాత్వికుడు కాదు.
కాలభైరవుడు ఉగ్రం. అందరూ చేయొచ్చా మరి ఆరాధన ఉగ్రం అంటే?
అందరూ చేసుకోవచ్చు, బ్రహ్మాండం చేసుకో. అంటే దాని పూజలే ఉంటాయి, తాంత్రిక పూజలు ఉండవు, మంత్ర పూజలే ఉంటాయి కాబట్టి చేసుకోవచ్చు.
ఆ! ఓకే.
మీరు వినే ఉంటారు, వీరభద్రుడు ఎట్లా ఆయన వెంట్రుకలు తీసి కింద కొట్టగానే వీరభద్రుడు ప్రసన్నమైనట్టుగా ఆ అంశలో కాలభైరవుడు.
కాలభైరవుడు. ఓకే.
అంటే అందరూ ఏంటంటే ఈ యొక్క కాలానికి తాను యొక్క చేసేటువంటి కాపలాదారుడు, కాలానికి కాపలాదారుడు, కాలాన్ని సరిగ్గా నడిపించేవాడు కాలభైరవుడు. నువ్వు చేసేటువంటి మంచి చెడులకి సాక్షిభూతంగా ఉంటూ చెడును మాత్రం చేయకుండా చూసుకుంటూ మంచిని ఉత్తేజపరుతూ చేయించగలిగే శక్తి కలిగిన వాడు కాలభైరవుడు.
ఓకే.
శివుని వరకు తీసుకెళ్ళగలిగేవాడు, శివునితో ఎటువంటి బంధం ఉంటాడు, శివుని వరకు తీసుకెళ్తాడు. ఆ తర్వాత నీ బంధం నీ ఇష్టం, నువ్వు పూజ చేసుకుంటావో చేసుకో నాకు సంబంధం లేదు, ఆయన దగ్గర తీసుకెళ్తాడు.
ఓకే.
అది కాలభైరవుడి యొక్క. ఆ శివుడి దగ్గర పోయిన తర్వాత మనం ఏమాడు నిమిత్తంలో ఉంటాం. నాయన శంభో శంకర అని అసలు నిన్ను అసలు ఇంత స్థాయిలో చూస్తాను అనుకోలేదు, కాలభైరవుడికి నమస్కారం తీసుకొచ్చాడు. ఆ తర్వాత నువ్వు దండం పెడతావా, అభిషేకం చేస్తావా, ఆయనతోనే ఉంటావా, నీ ఇష్టం అది. అక్కడ తీసుకెళ్ళలేదు నీకు ఐఏఎస్ ఆఫీసర్ పాస్ చేయించాడు, ఉద్యోగం ఇప్పించాడు, సీట్లో కూర్చుంటావా కూర్చో నీ ఇష్టం అది.
అవును.
అది కాలభైరవుడు చేస్తాడు. అందుకే ఆయన కాలభైరవుడు అని అర్థం.
ఓకే.
శివునికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తుల్లో ఇది ఒక గణం కాలభైరవుడు.
కాలభైరవుడు.
కానీ ఆయన పూజిస్తే శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడం సులభతరం అవుతుంది.
ఓకే.
అలాగే రోగనాశనం కలిగి ఆనందయోగం, ఐశ్వర్యము, విద్యాలాభం, ఉద్యోగలాభం, శత్రునాశనాన్ని పొందుకోగలిగేదే రేపు వచ్చేటువంటి కాలభైరవాష్టమి. అందులో ఉత్తర ఫల్గుణ నక్షత్రం ఉంది అనుకుంటే ఉత్తర ఫల్గుణ నక్షత్రం ఉంది. అలాగే ఈ రేపు అనుకుంటే మీకు కరణం కూడా మంచి కరణమే ఉంది, అసలు మంచి కరణం కూడా ఉంది రేపు. ఉత్తర ఫల్గుణ నక్షత్రం కరణం కూడా బాగా ఉంది. కాబట్టి ఆ రోజున మనం పూజ చేసుకుంటే ప్రదోష కాలంలో విశేషం ఉంటుంది.
ఇంతకీ ఏం పూజ అండి? ఏ రకమైన పూజ?
కాలభైరవ పూజ అంటే అభిషేకం కానీ వేసుకోవచ్చు ఆయనకి. అంటే ఈయనకి శివలింగంలో అభిషేకం లేదు, అర్చనే ఉంటుంది ఆయనకి కూడా. అంతే దీపాల అర్చన, మీరంటే కూష్మాండ బలివ్వడము, ఆ దీపాల సేవ, ఆయనకి అభిషేకము. అంటే అభిషేకం అంటే ఆయన విగ్రహానికి అభిషేకం, మనము ఆయన కథలు చెప్పుకోవడం, ఆయన కొన్ని కొన్ని శ్లోకాలు ఉంటాయి, ఆయన ఆరాధన ఎక్కువ, అంటే ఆయన గురించి స్తోత్రాలు చేస్తుండాలి, అది చాలా ఇష్టం ఆయనకి.
ఆహా!
దీపాలు కూడా రేపు దాదాపుగా 61 దీపాలు అది పెడతారు ఆయన కోసం, ప్రత్యేకమైన దీపాలంకరణ కూడా చేసేటువంటి స్థితి మీ కాలభైరవాష్టమిలో బాగా కనబడుతోంది.
ఆహా! ఓకే. ఇప్పుడు ఆయనకు సంబంధించిన స్తోత్రాలు అవి అంటే ఎక్కువగా తెలిసింది కాలభైరవ అష్టకం. అది రేపు పారాయణం చేయటం వల్ల విశేషమైన ఫలితం ఉంటుందా?
అది ఎంతసేపు, అది 3 నిమిషాలే. కానీ ఆయనకు అష్టోత్తరం ఉంది.
ఆహా!
ఆయనకి అంటే రుద్రమంత్రాలతోని పురుషోత్తమ మంత్రాలతోనే పూజించాలి.
ఓకే.
ఆయనకి అష్టోత్తరాలు వేరే ఉన్నాయి. ఆయనకి పూజా విధానం కొద్దిగా వేరుగా ఉంటుంది.
ఆహా!
నల్ల వస్త్రం వేయాలి, నల్ల నువ్వుల ఉండలు పెట్టాలి ఆయనకి ప్రసాదం, ఇలాంటివన్నీ అదే ఆయన పెడతారు, ఈయన కూడా పెడతారు, చలివిడి పెడతారు కొంతమంది, కొంతమంది మిరియాలతో చేసిన అన్నం పెడతారు, ఇవన్నీ కూడా పెడతారు కొంతమంది.
కానీ ఇవన్నీ శనీశ్వరుడికి చేస్తూ ఉంటాం కదా! ఈయనకు గూడా. ఆహా! హ్మ్.
అంటే కొంత ఎక్కువ పెడుతుంటారు ఆయనకి.
నలుపు రంగుకు సంబంధించినయి ఎక్కువగా.
అంటే ఆయనకి నలుపు శని అని కాదు, ఆయనకి అవి ప్రీతి పాత్రమైనటువంటి వారు.
హ్మ్.
కాలానికి ఉంటాడు కదా, చీకటిని నాశనం చేసేవాడు అని అర్థం.
తీసివేసేవాడు. ఓకే.
కానీ ఆయనకి అటువంటి సమర్పణ చేసి తన జీవితంలో వెలుగు నింపుకోవడానికి, వెలుగు ప్రసాదించడం అడగడానికి ఆయనకి చేసేటువంటి పూజా విధానాలు. ఇది కాలభైరవాష్టమి అందరూ చేసి ఆనందపడవచ్చు.
హుహుహుహు. ఓకే. సంతోషమండి. చాలా చక్కటి వివరణ.
శుభం. అఖండ ఐశ్వర్యమస్తు.
ధన్యవాదాలు.
నమస్కారం.